నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో మే రెండు వేల ఇరవై ఐదు మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వృషభ రాశిని అనుసరించి ప్రజెంట్ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే కనుక, రాశిలోనే గురువు పదిహేను మే పదిహేను వరకు సంచరించి మే పదిహేను నుండి మిథున రాశిలో ప్రవేశం జరిగి అక్కడ సంచారం చేస్తాడు గురువు. అయితే తృతీయంలో కుజుడు, పంచమంలో కేతువు పంతొమ్మిది వరకు సంచరించి తర్వాత చతుర్థంకి, సింహరాశి అయిన చతుర్థంలోకి సంచారం చేస్తాడు కేతువు. ఇక లాభస్థానంలో రాహువు పంతొమ్మిది వరకు సంచరించి మీనం నుండి కుంభరాశిలోకి పదవ స్థానంలోనికి సంచారం చేస్తాడు. మాసాంతం వరకు కూడా అక్కడే గ్రహ రాశి పరివర్తన ఉంటుంది. ఈ కే రాహుకేతువులకి, గురువుకి, సూర్యుడికి, బుధుడికి కూడా ఈ మాసంలో. అయితే ఇంకా లాభస్థానంలో గు శుక్రుడు, బుధుడు, శని కూడా లాభస్థానంలో సంచారం ఈ మాసం అంతా కూడా. ఇక మేషంలో పదిహేను వరకు రవి సంచరించి పదిహేను నుండి వృషభంలోకి సంచారం చేస్తాడు రవి. ఇది ప్రజెంట్ గోచార ఖగోళంలో గోచార స్థితి వృషభ రాశిని అనుసరించి. అయితే బుధుడు మాత్రం ఆరు వరకు మీనంలో లాభస్థానంలో సంచరించి ఏడు నుండి ఇరవై మూడు వరకు మేషంలో వ్యయస్థానంలో సంచరిస్తాడు. ఇరవై నాలుగు నుండి మరలా రాశిలో సంచారం ఉంటుంది. ఇది మొత్తం గ్రహాల స్థితిగతులు. వీటి శుభాశుభ ఫలితాలు యుతి దృష్టిలను అనుసరించి ఏ విధంగా ఉన్నాయి అంటే గనక, రాశ్యాధిపతి షష్టాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఆర్థిక భద్రత ఉంటుంది. దీనికి శుక్రుని ప్రస్తుత స్థానానికి అప్పుల నుండి ఉపశమనం ఉంటుంది. అన్ని ప్రయత్నాలకి విజయం ఉంటుంది. ప్రజాదరణ ఉంటుంది. భౌతిక సుఖం, ఆనంద సాధనాలు, మంచి ఆహారం, దుస్తులు, ఆభరణాలు సంపాదించటపై ఎక్కువగా దృష్టి పెడతారు ఈ మాసంలో. వ్యయాధిపతి సప్తమాధిపతి అయిన కుజుడు తృతీయంలో సంచారానికి గాను ఆర్థిక లాభాలకి కూడా మంచిది. ధైర్యం, సాహసం, నమ్మకం ఉంటుంది. అయితే కొత్త ప్రయత్నాలకి విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో సంతృప్తి ఉంటుంది. అయితే ఖర్చులను సూచిస్తుంది ఎక్కువగా ఈ సంచారం. ఇక జీవిత వ్యాపార భాగస్తులతో విభేదాలకు అవకాశం ఉంటుంది. కోపాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది, కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్య సమస్యలు, అవమానాలకి కూడా కొద్దిపాటి అవకాశాలు రావచ్చు. చాలా ఉద్రిక్తతలు, చింతలు, శారీరక రుగ్మతలకి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సి ఉంటుంది ఎక్కువగా ఈ వృషభ రాశి వారికి. అయితే ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో మంచి ఫలితాలే సూచిస్తాడు. అయితే ఏడు మే నుండి వ్యయంలో సంచారానికి గాను ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాడు. ఏడు నుండి ఇరవై మూడు వరకు కూడా వాద్యాలు ఏమైనా ఉంటే ఈ సమయంలో వాటికి దూరంగా ఉండాలి. వీరు చేపట్టే పనుల్లో ఆటంకాలు, ఆలస్యాలు కనిపిస్తున్నాయి. అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది ఇరవై మూడు మే వరకు కూడాను. వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది. మే పదిహేను నుండి ఊహాగానాలు, స్టాక్స్కి కూడా మంచి సమయం కాదు అనేది సూచిస్తుంది. ఇక మే ఇరవై నాలుగు నుండి మాసాంతం వరకు కూడా బుధుడు ఈ రాశిలో వృషభ రాశిలో సంచారానికి గాను ఆరోగ్య సమస్యలు, ఆందోళనలు, తలనొప్పి, గొంతు నొప్పి, అనవసర ఖర్చులు సూచిస్తున్నాయి. జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. లాస్ట్ వారంలో విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్లో అనుకూలతలు వస్తాయి వీరికి మాత్రం. ఇక చతుర్థాధిపతి అయిన రవి వ్యయంలో పదిహేను వరకు కొంత ఆరోగ్య సమస్యలు, ఖర్చులు, హోదా నష్టం, ఆలయ సందర్శనలు కలిగించేది ఉంటుంది. ఇక మే పదిహేను నుండి రాశిలో సంచారానికి కూడా పెద్ద అనుకూలతలు లేవు. గొడవలు, మనస్పర్ధలు, ఇంట్లో అవకాశాలకి కనిపిస్తుంది. ఇక అష్టమ లాభాధిపతి లాభస్థానాధిపతి అయిన గురువు సంచారాలు ఎలా ఉంటాయంటే లాభసాటిగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆకస్మిక లాభాలకి, సంపదకి అవకాశం, విద్యార్థులకి బాగా రాణించే మంచి ఏకాగ్రత ఉంటుంది. అయితే ద్వితీయంలో పదిహేను తర్వాత గురుని సంచారానికి ఆర్థికంగా పెరుగుదల కనిపిస్తుంది. హయ్యర్ ఎడ్యుకేషన్కి మంచి అనుకూలం, నటన, మోడలింగ్ రంగం వారికి మంచి ఛాన్సెస్, ఆదాయం ఉంటుంది మే పదిహేను నుండి కూడా అనేది సూచిస్తుంది. ఇక వ్యాపార జీవిత భాగస్థుల మధ్య మంచి సంబంధాలకు అవకాశం ఉంటుంది, ఏర్పడుతుంది. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. విదేశీ దూర ప్రయాణాలకి అవకాశం కల్పిస్తుంది. కొన్ని నెరవేరని కోరికలు కూడా ఈ కాలంలో నెరవేరేది ఉంటుంది. వృత్తి ఉద్యోగాలకి బాగుంటుంది. అయితే మే పదిహేను తర్వాత కొన్ని సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది తోటి ఉద్యోగులతో అనేది కనిపిస్తుంది. ఇక నవమ దశమాధిపతిగా శని లాభస్థానంలో స్థితికి కూడా ఆర్థిక లాభాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలకైతే కూడా మార్పులు వస్తాయి, బాగానే ఉంటుంది. జాబులో ఉండే సమస్యలు తగ్గుముఖం పడతాయి నిదానంగా. అనుకున్న చోటకి బదిలీలకి అవకాశం ఉంటుంది. జాబులో చేంజెస్కి అవకాశాలు, మారాలన్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మంచి మార్పులకి అవకాశం వస్తుంది. వృత్తిలో సంతోషంగా ఉంటారు అనేది సూచిస్తుంది. ముఖ్యంగా ఆకస్మిక మార్పులకి కూడా అవకాశం అయితే శుభకార్యాల్లో పాల్గొనేది కూడా కనిపిస్తుంది. ఇక దశమంలో రాహు కుంభరాశిలో స్వస్థానం స్థితికి ఉద్యోగంలో సమాజంలో హోదాకి కూడా మంచిది. ఈ మాసంలో వీరికి వాహన సౌఖ్యం కలిగించేది కూడా ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి నష్టాలకి అవకాశాలు కనిపిస్తున్నాయి కొద్దిపాటిగా. బంధువులు స్నేహితులు మధ్యన జాగ్రత్తగా మాటను కమ్యూనికేట్ చేయాల్సి ఉంటుంది. అపార్థాలకి అవకాశం ఉంటుంది. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. దూరమైన వారు దగ్గరయ్యే అవకాశం వస్తుంది. గొడవలు అపార్థాలు తగ్గి చివరి వారంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వివాహితులకి వివాహ అవకాశాలు వస్తాయి అనేది కూడా చెప్పచ్చు ఈ మాసంలో. ఓవరాల్గా ఆర్థికంగా స్థితికి లాభాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభాలు, నూతన వ్యాపార లాభాలు, ప్రాపర్టీ భూ ఆస్తి సంబంధిత విషయాలకి కొంచెం కొద్దిపాటి వాద్యాలు ఏమన్నా ఉంటే నివారించాలి. వ్యాపార అభివృద్ధికి, జీవిత భాగస్తుల వ్యాపార భాగస్తుల సంబంధాలకి, విదేశీ దూర ప్రయాణాలకి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి, వస్తాయి మార్పులు. అయితే ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఫిఫ్టీన్త్ మే లోపు అధికంగా ఉంటాయి. బంధువులలో గొడవలు, మనస్పర్ధలు, వివాదాలు, వాహనాలతో కూడా జాగ్రత్త అవసరం. ఇక మే పదిహేను నుండి వ్యక్తిగత సమస్యలకు ఎదురయ్యేది ఉంటుంది. చివరి వారంలో హైయర్ ఎడ్యుకేషన్కి అనుకూలతలు వస్తాయి విద్యార్థులకి అనేది సూచిస్తుంది. ఇది ఈ వారం ఈ మాసంలో వృషభ రాశి వారికి మోస్ట్ ఆఫ్ the planets కొంచెం అనుకూలంగానే ఉండటం వల్ల అనుకూలతలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక సూర్యారాధన, గణపతి ఆరాధన, పూజలు ఇంకా మంచి ఫలితాలకి, మంచి ఆరోగ్యానికి సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.